Welcome to Apnews5. Srikakulam జిల్లాలో మంగళవారం నుండి గురువారం వరకు అత్యంత వైభవంగా ప్రారంభమైన కోటబొమ్మాలి కొత్తమ్మ తల్లి సంబరాల్లో భాగంగా పార్వతీపురం శ్రీ సర్వమంగళ దేవి పీఠాధిపతి మరియు ప్రముఖ నాడీ జ్యోతిష్కుల అమ్మవారి దర్శనానికి విచ్చేయగా ఆలయ అర్చకులు ఆలయ సాంప్రదాయాలతో శ్రీ మురపాక కాళిదాసు శర్మని ఘన స్వాగతం పలికారు. వేద మంత్రాలతో ఆశీర్వచనం పలికి అమ్మవారి సన్నిధిలో శ్రీ మురుపాక కాళిదాసు శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ మర్యాదలతో అమ్మవారి చిత్రపటాన్ని అందించి విశిష్టంగా సత్కరించారు. ఈ సందర్భంగా మురుపాక కాళిదాసు శర్మ మీడియాతో మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో స్వయంగా వెలిసిన అమ్మవారు ఆదిపరాశక్తి కోరికలు తీర్చే కల్పవల్లి మహాశక్తి స్వరూపం గల తల్లి కొత్తమ్మ తల్లి అని మునుపెన్నడూ లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో టెక్కలి నియోజకవర్గం రథసారథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజరపు అచ్చెన్నాయుడు మరియు కేంద్ర విమానయాన శాఖ మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు గత సంవత్సరం ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర పండుగగా ప్రకటించి చరిత్రను తిరగరాసే విధంగా అమ్మవారి ఉత్సవాలు నిర్వహించడం అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు పట్టుదలకు నిదర్శనమని, కొత్తమ్మ తల్లి ఆశీస్సులు కింజరపు కుటుంబానికి ఎల్లవేళలా ఉండి భవిష్యత్తులో రాజకీయాల్లో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మురపాక కాళిదాసు శర్మ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య చైర్మన్ బోయిన గోవిందరాజులు, సంతబొమ్మాలి మండల మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు అట్టాడ రాంప్రసాద్ మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వన్ మంత్లో అనౌన్స్మెంట్. తెలుసా?
తెలియదు తెలియదు.
Brahman corporation director, Srikakulam district.
ఆహా.
కూర్చొని చాలా టైం అయింది. అయ్యా శ్రీరామూర్తి, ఒకసారి ఇక్కడికి వస్తామని ఆహ్వానిస్తున్నాము. దయచేసి ఇక్కడికి వస్తారని నేను కోరుకుంటున్నాను. ఒక రెండు పాటలతో సమాప్తం చేస్తున్నాము. దయచేసి మీరు
మహాగణాధిపతయే నమో నమః. శ్రీ శారదాంబాదేవ్యే నమో నమః. మాతాపితా గురుదేవతా సహిత సమస్త తీర్థకోటి దేవగో బ్రాహ్మణ దేవతాభ్యో నమః. అస్మద్గురు పరమపూజ్య సద్గురు శ్రీ కృష్ణయాజనే నమో నమః. పశ్చిమాభిముఖే దేవి సర్వశక్తి స్వరూపిణి సకల శత్రుహరే దేవి కొత్తమ్మ తల్లి నమోస్తుతే. ఉత్తరాంధ్రుల ఆరాధ్య దైవం కోటబొమ్మాళి గ్రామంలో కొన్ని తరాలుగా స్వయంభూ శక్తిగా వెలిసినటువంటి కొత్తమ్మ తల్లి ఉత్సవాలు ఈరోజు అంగరంగ వైభవంగా అమ్మవారి తాలూకా దివ్య అనుగ్రహంతో చాలా శక్తివంతంగా జరుగుతున్నాయి.
విశేషంగా ఇక్కడ అమ్మవారి తాలూకా నవరాత్రులు మనం చెప్పుకుంటే దేవి శరన్నవరాత్రులు ప్రారంభమయ్యే ముందు ఈ ఉత్సవాలు ప్రారంభమవడం, అనంతరం కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు మనం జరుపుకొని విజయదశమి పండుగ మనం నిర్వర్తించుకుంటాం. అందున అమ్మవారు విశేషంగా పశ్చిమాభిముఖంగా ఉన్న అమ్మవారు సకల శక్తి స్వరూపిణిగా మనకి కులార్ణవతంత్రం అనేటువంటి అమ్మవారి దివ్య గ్రంథంలో చెప్పబడింది. ఆ శక్తిని అనుసరించి కూడా అమ్మవారు ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులందరూ కూడా కోరిన కోరికలు తీర్చేటటువంటి కల్పవల్లిగా ఉద్భవించి ఆవిడ యొక్క శక్తిని తన యొక్క కరుణ కృపా కటాక్ష వీక్షణలతో మనకందరికీ అందజేసి ఈ ఉత్సవాన్ని మనం నిర్వర్తించుకుంటున్నాం. కొన్ని శతాబ్దాలుగా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ దశాబ్ద కాలాల నాటి ఉత్సవంలో ఈ సంవత్సరం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి తాలూకా ఆదేశానుసారం ఇక్కడ మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కేంద్ర మంత్రివర్యులు చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారు, వీరి యొక్క కృషి ఫలితంగా గతంలోనే వారు చెప్పారు, ప్రభుత్వం వచ్చిన వెంటనే అమ్మవారిని రాష్ట్ర స్థాయి పండగగా నిర్వర్తిస్తామని. వారు చెప్పినట్టుగా అమ్మవారి తాలూకా ఆ పండగ నిర్వహణ కార్యక్రమాలన్నీ కూడా చాలా అంగరంగ వైభవంగా భక్తులకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ఉత్సవాల్ని నిర్వర్తిస్తున్నారు. ఈవో గారు అవనివ్వండి, ఇక్కడ దేవాలయ సిబ్బంది, ఇక్కడ కౌలు తాలూకా భక్తులు, ఈ ఆలయాన్ని నిర్వర్తించేటటువంటి సమస్త భక్తజనం కూడా ఆ తల్లి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించడానికి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అందరికీ ఆ తల్లి దర్శన భాగ్యాన్ని ఇప్పించేందుకు వారు చేసిన ఏర్పాట్లు కూడా నిజంగా చాలా శ్లాఘనీయం. కాబట్టి ఆ అమ్మవారి అనుగ్రహంతో మన రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి, విశ్వానికి కూడా తల్లి తాలూకు అనుగ్రహంతో పరిపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లి విశేషంగా ఈ ఉత్సవాన్ని రాష్ట్ర స్థాయి పండుగగా చేసేటందుకు ఏర్పాటు చేసినటువంటి, కృషి చేసినటువంటి మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారికి, అలాగే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కూడా ఆ అమ్మవారి అనుగ్రహం మరింతగా వర్ధిల్లి వారి యొక్క ఉన్నత భవిష్యత్ కాలం కూడా ఆ తల్లి అనుగ్రహంతో పరిపూర్ణ ఆయుర ఆరోగ్య సౌభాగ్య భోగభాగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాం. శుభం భూయాత్. లోకా సమస్త సుఖినో భవంతు.